Praise the lord. యెహోవా నామమునకు స్తుతి కలుగునుగాక. కుటుంబ ఆశీర్వాదమునకు మిమ్మల్ని ప్రేమతో ఆహ్వానిస్తూ ఉన్నాను. ఈరోజు మనము యాకోబుని ధ్యానం చేద్దాం. యాకోబు ఒక మంచి భర్తగా ఉన్నాడు, మంచి తండ్రిగా ఉన్నాడు, మంచి మామగా కూడా ఉండి ఉన్నాడు. యాకోబు జీవితంలో కొంత బలహీనతలు ఉన్నా దేవుడు అతనిని ఒక మంచి భర్త, మంచి తండ్రి, మంచి మామగా ఆయన్ని తయారు చేశాడు. యాకోబు కుటుంబ జీవితం మనకు ఒక గొప్ప పాఠాలు నేర్పిస్తూ ఉంటాయి. యాకోబు రాహేలును చాలా ఎక్కువగా ప్రేమించి ఉన్నాడు. యాకోబు తన రాహేలు కొరకు 7 ఏళ్లు కొలువు చేసి ఉన్నాడు. కానీ 7 ఏండ్లు కూడా అవి కొన్ని దినాల్లాగే అనిపించినాయి. ఎందుకంటే తనలో రాహేలును తను ఎక్కువగా ప్రేమిస్తూ ఉన్నాడు కాబట్టి నిజమైన ప్రేమ ఓర్పుతో ఉంటూ ఉంది. ఎన్ని ఇబ్బందులైనా సర్దుకుపోతుంది. ముందు 7 ఏళ్ళు చేశాడు రాహేలు కొరకు, అది మళ్ళా వాళ్ళ అక్కను వాళ్ళ మామమ్మ మోసం చేసి మ్యారేజ్ చేస్తే మళ్ళా రాహేలు కొరకు 7 ఏళ్ళు చేశాడు. 14 సంవత్సరాలు రాహేలు కొరకు తను మరి నిజమైన ప్రేమను కలిగి ఉన్నాడు కాబట్టి ఓర్పుతో చేసి ఉన్నాడు. నిజమైన ప్రేమ ఓర్పును కలిగి ఉంటుంది. మంచి భర్త భార్యను విలువగా చూసుకుంటూ ఉంటాడు. ప్రేమ త్యాగాన్ని స్వాభావికంగానే మారుస్తూ ఉంటుంది. యాకోబు తన పిల్లల కొరకు ప్రార్థిస్తూ దైవికమైన ఆశీర్వాదాలు ఆదికాండం 49వ అధ్యాయంలో ఒక్కొక్క కుమారుని కొరకును తను ప్రార్థించి వారి యొక్క స్వభావాన్ని బట్టి అక్కడ ఆశీర్వాదాలు వారికి ఇవ్వబడినవి. మంచి తండ్రి శాపాలు కాకుండా ఆశీర్వాదాలే తన బిడ్డలకు పలుకుతూ ఉంటాడు. తదుపరి తరానికి ఆధ్యాత్మికంగా మంచి తండ్రి తన బిడ్డలను ఒక మాదిరికరంగా తను పెంచుతూ ఉంటాడు. విశ్వాసపు వారసత్వాన్ని తన బిడ్డలకు విడిచిపెడుతూ ఉంటాడు కదా. ఎందుకంటే ఆయన ఒక మంచి తండ్రిగా ఉండి ఉన్నాడు కాబట్టి. అలాగే యాకోబు మంచి మామగారుగా కూడా తను ఉండి ఉన్నాడు. లాబాను తన విషయంలో అన్యాయంగా ప్రవర్తించినప్పటికీ యాకోబు సంవత్సరాల పాటు నమ్మకంగా పనిచేశాడు. మంచి అత్తమామ నిజాయితీతో ఉండాలి. అల్లుళ్లను కోడళ్లను న్యాయంగా చూసుకోవాలి. కుటుంబ బంధాలను మనం బలపరుచుకుంటూ ఉండాలి. యాకోబు జీవితం మనకి కొన్ని పాఠాలు నేర్పిస్తూ ఉంది. దేవుడు పురుషులను ఒక మంచి భర్తగా, మంచి తండ్రిగా, మంచి మామగారిగా తీర్చిదిద్దునట్లుగా మనము దేవునికి ఎల్లప్పుడూ అనుకూలంగానే ఉండాలి. యాకోబు చూపిన ఆ ప్రేమ, ఎన్ని కష్టాలు తను అనుభవించి ఉన్నాడో అన్నిటిలో కూడా తను ఎంతో ఓర్పును కలిగి ఉన్నాడు. తన యొక్క ప్రేమ నిస్వార్థమైన ప్రేమ, తను ఇతరులకు ఆశీర్వాదకరంగా ఉండి ఉన్నాడు. నిజాయితీ మన కుటుంబాలకు అది ఒక ఆశీర్వాదకరంగా మారుతూ ఉంది. మనము యథార్థంగా, నీతిగా, నిజాయితీగా మనం బ్రతుకుతూ ఉంటే అదే మనకు చాలా గొప్ప ఆశీర్వాదాన్ని మనకిస్తూ ఉంది. కాబట్టి యాకోబు తను ఒక మంచి ప్రార్థనాపరుడు, విశ్వాసము కలిగిన వ్యక్తి. యాకోబు అన్ని విషయాలలో కూడా చాలా నమ్మకంగా ఎప్పటికప్పుడు దేవునితో తను మాట్లాడుతూ, దేవుని నుండి తను సందేశాలు పొందుకుంటూ, దేవుని ద్వారా గొప్ప ఆదరణ ధైర్యాన్ని పొందుకున్న వ్యక్తి. వ్యతిరేకతలు తనకు ఎదురైన ఒంటరితనం తనకు జీవితంలో మరి తను తప్పు చేశాడు, అన్నను మోసగించాడు, తండ్రిని మోసగించాడు. అయినప్పటికీ ఒంటరిగా తను వస్తున్న ప్రయాణంలో, తన ఒంటరి ప్రయాణంలో దేవుని ఆశ్రయించినాడు. దేవుడు తనను ఎన్నుకున్నాడు. కాబట్టి ఎవ్వరూ లేని ఆ ఒంటరి ప్రదేశంలో దేవుడు తనతో మాట్లాడి ఉన్నాడు. అలాగే అందరినీ కూడా విడిచిపెట్టి అత్త మా మామగారు చాలా తన్ని బాధ పెట్టాడు, ఎన్నో విధాలుగా తను నష్టపోయి ఉన్నాడు. అయినప్పటికీ అవన్నీ కూడా మళ్ళా తను జ్ఞాపకం చేసుకుని తను మళ్ళా తిరిగి తన అన్న దగ్గరికి వచ్చేద్దామని చెప్పుకుని బయలుదేరినప్పుడు అప్పుడు కూడా అందరినీ పంపించేశాడు. తను ఒంటరిగా దేవునితో గడిపి ఉన్నాడు. గొప్ప ఆశీర్వాదాన్ని దేవుని దగ్గర నుండి తను పొందుకున్నాడు. తన జీవితం అంటే తన పేరునే దేవుడు మార్చగలిగినంతగా దేవునితో పోరాడి గెలుచుకున్న వ్యక్తిగా మనం తన్ని చూస్తూ ఉన్నాం. సో యాకోబు ఎప్పటికీ తరతరాలకి ఇన్ని వేల సంవత్సరాలు అయిపోయినప్పటికీ అబ్రహాంకు చేసిన వాగ్దానం యాకోబు జీవితంలో తన బిడ్డల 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 జీవితాలలో వేల సంవత్సరాలు అయిపోయిన అది నెరవేర్చబడ్డాన్ని మనం చూస్తూ ఉన్నాం. యాకోబు ఎప్పటికీ తన సంతానానికి ఆశీర్వాదకరంగా ఉండి ఉన్నాడు. ఆ దేశానికే తనకు మార్చబడిన పేరు ఇజ్రాయేల్గా పెట్టబడింది. అబ్రహాం యొక్క ఆశీర్వాదం, ఇస్సాకు యొక్క ఆశీర్వాదం, యాకోబు యొక్క ఆశీర్వాదం ఎప్పటికీ తరతరాలుగా ఉంటూ ఉంది. దేవుని బిడ్డలమైన మన జీవితాల్లో కూడా మన భక్తి, మన నిజాయితీ, మన యథార్థత, మన నీతి మన బిడ్డల బిడ్డలకు కూడా ఆశీర్వాదకరంగా ఉంటుంది. సకలాశీర్వాదములకు కారణభూతుడైన యెహోవా నీకే స్తోత్రాలు చెల్లిస్తూ ఉన్నాం. నాయన, ఈ సమయమందు నువ్వు గొప్ప దేవుడివుగా, కృప కలిగిన దేవుడివుగా, కనికరం గల తండ్రిగా మీరుండి ఉన్నారు. యాకోబు మాకెన్నో గుణపాఠాలు నేర్పుతూ ఉన్నాడు. మంచి భర్తగా ఉండి ఉన్నాడు, ఎన్నో శ్రమలు అనుభవించి ఉన్నాడు. అయినప్పటికీ తన భార్యను ఓర్పుతో తన భార్యను ప్రేమిస్తూ తనను గౌరవించి నాయన తన యొక్క మంచి జీవితాన్ని మంచి భర్తగా తను నిరూపించుకుని ఉన్నాడు. మంచి తండ్రిగా, మంచి మామగా తను ఉండి ఉన్నాడు. నాయన, మా జీవితాల్లో మాకు ఎదురయ్యే ప్రతి పరిస్థితిలో కూడా మేము కూడా మా కుటుంబానికి ఆశీర్వాదకరంగా ఉండునట్లుగా ప్రతి తండ్రి నాయన ప్రతి తల్లి కూడా ఆ విధంగా ఉండునట్లు నీ కృపతో నింపినందుకు మీకు మా నిండు కృతజ్ఞత స్తుతి స్తోత్రాలు చెల్లిస్తూ యేసు శ్రేష్టమైన నామమున స్తుతించి ప్రార్థించి పొంది ఉన్నాము తండ్రి, ఆమేన్. God bless you. దేవుని కృప మీకు నిత్యము తోడై ఉన్నది. మీరు షేర్ చేయడం, సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోవద్దు. లైక్ చేస్తూ ఉండండి, ఇతరులకు ఆశీర్వాదకరంగా ఉండండి. పవర్ ఆఫ్ ప్రైజ్లో మీరు కూడా జాయిన్ కానివ్వండి. దేవుడు మిమ్మల్ని దీవించును గాక. మీ ప్రియ సహోదరి Sharon Suvartharaju. షలోమ్.